హాయ్ అండి, ఈరోజు V neck with bow blouse design చూద్దాం. దీనికి నేను 13 ఇంచెస్ హైట్, 4 ఇంచెస్ నడుము తీసుకున్నాను. దీనికి నెక్ 2.5 తీసుకుంటున్నాను. వీ నెక్కి బ్రాడ్ నెక్ అవసరం లేదు మరీ ఎక్కువ, అందుకే తక్కువ తీసుకున్నాను. దీనికి ఇలా షేప్ గీసేసుకున్నాం. షేప్ గీసుకున్న తర్వాత ఒక పావు ఇంచ్ అనేది కిందకి తీసుకోవాలన్నమాట. తీసుకుంటే అది వి షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇలా రౌండ్ కూడా సెంటర్లో రౌండ్గా తీసుకోవాలి. కొంచెం రౌండ్గా తీసుకుంటే ఏంటంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఓపెన్ చేసుకుంటే వీనెక్ బాగా కనిపిస్తుంది కదా. మెయిన్ క్లాత్ మీద బ్లౌజ్ పీస్ మీద వేసుకొని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్సెస్గా కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచుకొని కట్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం వి షేప్ ఉన్నదాన్ని చూస్తున్నాం కదా, దీనికి 2 పిన్స్ అటు ఇటు అటాచ్ చేసేసుకొని స్టిచ్ చేసుకొని రివర్స్ తిప్పుకుందాం. ఇలా తిప్పుకున్న తర్వాత వి షేప్ అనేది ఇలా కనిపిస్తుంది కదా, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇలా బౌ ప్రిపేర్ చేసుకుందాం. ఈ బౌకి 4:5 అని తీసుకొని 9 ఇంచెస్ లెంత్ ఉన్న 2 పీసెస్ తీసుకున్నాను. ఆ 2 పీసెస్ని ఇలా స్టిచ్ చేసేసుకొని రివర్స్ తిప్పుకున్నాను. సేమ్ థ్రెడ్ బందులు ఉంటాయి కదా, అట్లా తిప్పేసుకొని దానిపైన స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత టైల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు బౌకి నేను 5x5 ఆ సైజులో నేను ఒక బౌకి తీసుకొని దాన్ని స్టిచ్ చేసేసాను. చుట్టూ రివర్స్ తిప్పుకొని బౌ షేప్లో ఇలా పెట్టేసుకొని థ్రెడ్తో ముడేసుకుంటున్నాను అనమాట, స్టిఫ్గా ఉండడానికి. టైల్స్ని బౌని కలిపితే చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఆ థ్రెడ్ అనేది కనిపించకుండా ఉండటానికి దానికి ఒక బందులా కుట్టేసి మనం దాన్ని చుట్టేస్తాం అనమాట. చుడితే అది చాలా నీట్గా అనిపిస్తుంది. చూడండి, ఇలా చుట్టి దాన్ని రబ్ చేసేసుకోవాలి మిషన్ మీద, అప్పుడు నీట్గా ఉంటుంది. ఎక్సెస్ ఉన్నదాన్ని మనం ఇలా మిషన్ కత్తెరతో కట్ చేసేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా విడివిడిగా ఉన్నాయి కదా టైల్ అండ్ బౌని, ఈ రెండింటిని కూడా ఇలా సూది దారం తీసుకొని పిన్ చేసేసుకుందాం. వీ నెక్ ప్లెయిన్గా ఉంది కదా, దానికి డిజైన్ కోసం 3:3 పీసెస్ తీసుకొని కొన్ని అందులో ఒకటి తీసుకొని చూపిస్తున్నాను చూడండి. 2 సార్లు సమోసా ఫోల్డ్ చేసేసి దాన్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. హాఫ్కి ఫోల్డ్ చేసి సైడ్ స్టిచ్ చేసేసుకోవాలి. గట్టిగా రబ్ చేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది. ఇలా రబ్ చేసేసుకున్నాం. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసేసుకుందాం. మీకు ఒక షేప్ వస్తుంది, ఇట్లా రాంబాస్ లాగా డైమండ్ షేప్ లాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే డైమండ్ షేప్ కనిపిస్తుంది మనకి. అటు చివర ఇటు చివర కొంచెం కనిపిస్తుంది కదా ఫ్యాబ్రిక్, అది కనిపించకుండా పూసలు పూసలుగా ఉండకుండా మనము సూదితో స్టిచ్ చేసుకుంటే అవి మనం కనిపించదు అనమాట blouse మీద. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని మనం పైన ఒకటి స్టిచ్, కింద ఒక స్టిచ్ వేసుకోవాలి. మనం నడుం భుజాలకి కుట్టుతాం కదా, దానికి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదిలి ఇవి అటాచ్ చేసుకోవాలి. ఇలాంటివి నేను కొంచెం చేసి పెట్టాను. ఇది వరకు ఫస్ట్ పార్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా 2 నాట్స్ వేసేసుకొని లాక్ చేసేసుకోవాలి. సేమ్ కింద కూడా 2 నాట్స్ వేసుకొని లాక్ చేసేసుకుందాం. ఇలా లాక్ చేసేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఉతికినా లేకపోతే ఎప్పుడైనా కానీ ఏదైనా గబాలు పట్టుకున్నా కానీ ఊడిపోదు, చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ మొత్తం ఒక సైడ్ వరకు నేను చేశాను, ఎందుకంటే డిజైన్ వన్ సైడ్ ఉంటే బాగుంటుంది. బావు కూడా అటాచ్ చేసేసాను చూడండి. ఇది ఫైనల్ లుక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. నేను కొత్తగా స్టార్ట్ చేశాను, నాకు మాట్లాడడం అంతగా రాదు. మీకు ఎక్స్ప్లెనేషన్ బాగా ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.